అందరికీ నమస్కారం. మీ ఒక్క ఓటుతో మహాద్భుతం జరగబోతోంది. భీమిలి నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, మీరు నమ్మండి, మీ ఒక్క ఓటు భీమిలి నియోజకవర్గం నుండి రాష్ట్ర రాజకీయాలనే ప్రక్షాళన చేయబోతోంది. చారిత్రక ప్రాధాన్యత గల భీమిలి తిరిగి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ద్వారా చరిత్ర సృష్టించబోతోంది. అందుకు మీ ఒక్క ఓటుతో సహకరించండి. ఏమి జరుగుతుందో మీరే చూద్దురు గాని. రాజకీయ పక్షాలను కాదని పంతొమ్మిది వందల ఇరవై యాభై రెండో సంవత్సరంలో జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గ ప్రజలు స్వతంత్ర అభ్యర్థికి ఓట్లు వేసి గెలిపించారు. అది భీమిలి చరిత్ర. తిరిగి మన భీమిలి చరిత్రను పునరావృతం చేయబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీలను పక్కన పెట్టి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు విజిల్ గుర్తుపై మన సీరియల్ నెంబర్ పదకొండుకు ఓటు వేసి గెలిపించ ప్రార్థన. నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రమే మారు మారిపోతుంది. ప్రతి ఓటరు నమ్మండి, డబ్బు ఖర్చు చేయకుండా రాజకీయ పక్షాలను రాజకీయ ప్రక్షాళన చేయడానికి వచ్చాను. నాకు మీరు ఇవ్వవలసింది ఒక్క ఓటు. సీరియల్ నంబర్ పదకొండు విజిల్ గుర్తుపై ఓటు వేసి మానవత్వాన్ని, ప్రజాస్వామ్యానికి మద్దతుగా నిలవండి. మీరు ఎవరికి ఓటు వేశారో ఎవరికీ తెలియదు. మీరు ఎవరికీ భయపడనక్కర్లేదు. మీరు ఎవరికీ చెప్పనక్కర్లేదు. సీక్రెట్గా మీ ఓటును విజిల్ గుర్తుపై వేయండి. ఇట్లు మీ నూకల సూర్యప్రకాష్, భీమిలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి. నమస్కారం.